పాలిటెక్నిక్ కౌన్సెలింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు మీరు చేయవలసిన పనుల గురించి చెప్పడం జరుగుతుంది. మరి చాలామంది వరకు ఇంటర్మీడియట్ క్లాసెస్ అనేది ఈరోజు నుంచి క్లాసెస్ ప్రారంభం అయినా కానీ పాలిటెక్నిక్ పక్కన స్టూడెంట్ ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి కాలేజీకి వెళ్తూ ఉంటాడు మన ఫ్రెండ్. మనం మాత్రము పాలిటెక్నిక్ కౌన్సెలింగ్ డేట్ అనేది ఇంకా రాలేదు. మరి డేట్స్ అనేది ఈ జూన్లో ఉంటుందా, జూలైలో ఉంటుందా, అసలు ఇంకా ఎన్ని రోజులు ఇంటి దగ్గర ఉండాలి, నేను ఎప్పుడు కాలేజీకి వెళ్ళాలి అనే కుతూహలం అనేది ఒక ఆందోళన కూడా ప్రతి ఒక్క స్టూడెంటు వారి యొక్క పేరెంట్స్లో అయితే ఉంటుంది. మరి వీటన్నిటికీ సొల్యూషన్గా ఆ డేట్స్ అప్డేట్స్ వచ్చిందంటే కొంత నిమ్మలపడిపోతాం. మరి ఆ డేట్స్ ఎవరికైనా తెలిసి ఉంటాయంటే ఇంతవరకు ఎటువంటి అప్డేట్స్ లేదు. బట్ ఏంటంటే ఈ డేట్స్ అంచనా ప్రకారంగా ఇప్పటికీ రిజల్ట్ వదిలి చాలా రోజులు అయినప్పటికీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక 2 or 3 డేస్లో లేదంటే 4 to 5 డేస్లో మీకు కంపల్సరీ ఈ పాలిటెక్నిక్ కౌన్సెలింగ్ డేట్స్ అనేది రిలీజ్ చేస్తుంది. మరి పాలిటెక్నిక్ కౌన్సెలింగ్ డేట్స్ అనేది కనీసం ఒక 10 to 15 days ఉండేలాగా చూస్తుంది. మరి ఎప్పుడు ఉండొచ్చు ఈ అంచనా ప్రకారం అంటే జూన్ 20 to 23 లేదంటే June last week, June third week or June last week ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇంకే డిలే అయినా కానీ జూలై 1లో అయినా మీకు కంప్లీట్ అయితే అయిపోతుంది. సో మీకు కంప్లీటెడ్గా మీకు వన్ మంత్లో కంప్లీటెడ్ కౌన్సెలింగ్ అయిపోయి మీకు ఎక్కడ సీట్ వస్తుందో కూడా క్లారిఫై అయితే వస్తుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ వచ్చినటువంటి ఒక 3 వీక్స్ అండ్ 4 వీక్స్లో మనం ఏం చేయాలంటే ముందుగా సర్టిఫికెట్స్ రెడీ చేసుకోవాలి. సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి. ఆ సర్టిఫికెట్స్ రెడీ చేసుకోకుండా కౌన్సెలింగ్ డేట్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ పోయి స్కూల్లో పోయి సైన్ చేసుకుని రావాలి, స్టడీ సర్టిఫికేట్ తీసుకోవాలి, 10th class marks మేము తెచ్చుకోలేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ రాలేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు, ఈరోజు అప్లై చేయాలి, పాతది ఉంది అది సరిపోతుందో లేదో అనేది క్వశ్చన్స్ వేయకోకుండా సో మీకు ప్రతి ఒక్క క్వశ్చన్కి పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఏవైతే డౌట్స్ ఉంటాయో ఆ డౌట్స్ అన్ని నేను రివీల్ చేస్తాను. మొదట మనకు కావాల్సింది 10th class marks memo. 10th class marks memo. ఇక్కడ రెండు రకాల మెమోస్ ఉంటాయి. ఒకటి షార్ట్ మెమో అంటే డూప్లికేట్ మెమో, అది స్కూల్లోనే ఇస్తారు. ఇంకోటి లాంగ్ మెమో. సో యాక్చువల్గా ఇది తీసుకోవాలి మీ కౌన్సిలింగ్ డేట్కి. ఇది కానీ వచ్చింటే లాంగ్ మెమో తీసుకోవచ్చు, ఆల్మోస్ట్ వచ్చేస్తుంది, వచ్చి ఉంటుంది కూడా. ఇంకా షార్ట్ మెమో ఒకవేళ రాకపోతే షార్ట్ మెమో తీసుకుపోయినా no problem. So second one మనం తీసుకోవాల్సింది ఏంటంటే, మనం బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే 4th class నుంచి 10th class వరకు Study certificates. Study certificates, study certificates ఏదైతే స్కూల్లో మీరు రెండు స్కూల్లో చదివినా, ఒకే స్కూల్లో చదివినా, రెండు మూడు స్కూళ్ళలో చదివినా, ప్రతి ఒక్క స్కూల్లో ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు మీరు కంపల్సరీ అంటే కంపల్సరీ మీరు 7 ఇయర్స్కు సంబంధించినటువంటి స్కూల్లో చదివినట్టు స్టడీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ, కంపల్సరీ. ఇదంతా నేను చెప్పేదంతా ఒరిజినల్ తెచ్చుకోవాలి. ఒరిజినల్, ఒరిజినల్, ఓన్లీ డూప్లికేట్ కాదు, ఒరిజినల్ మాత్రమే తెచ్చుకోవాలి. సో ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి మనకి income and fourth one caste certificate. ఎవరైతే కనుక ఇన్కమ్ 8 ల్యాక్స్ లోపు అట్లా వార్షిక ఆదాయం ఉంటుందో, వాళ్ళు వచ్చేసి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ చేసుకోవాలి. ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఎవరైనా కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. సో ఇవన్నీ చాలామంది లేట్ చేస్తుంటారు. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ నాది ఒక లాస్ట్ ఇయర్ ఉంది, సరిపోతుందా? దాదాపు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది 4 ఇయర్స్కు సంబంధించి వరకు అయితే సరిపోతుంది. అప్ టు 4 ఇయర్స్ చెల్లుతుంది ఇన్కమ్ సర్టిఫికేట్, ఓకేనా? కాస్ట్ సర్టిఫికేట్ ఎప్పటిదైనా ఓకే. బట్ ఏదంటే న్యూ వన్ అప్లై చేసుకుంటే ఇంకా మంచిది. మీకు సమయం ఉంటే ఇన్కమ్ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరానికి అంటే 2025వ సంవత్సరానికి మీరు జనవరిలో అప్లై చేసినా కానీ సరిపోతుంది. ఒకవేళ లేదు, అప్లై చేసుకోవడానికి కుదరలేదు, మీరు లాస్ట్ ఇయర్ ఉంటే no problem, no problem. Last 4 years వరకు ఇన్కమ్ అయితే చెల్లుతుంది, ఓకేనా? సో దాని గురించి అయితే ఇబ్బంది లేదు. కానీ 4 ఇయర్స్ కన్నా ముందు ఉండేవి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చెల్లవు. సో మీకు 10th class వాళ్ళే కాబట్టి మీరు ఇంతకుముందు ఎటువంటి అవసరం లేదు కాబట్టి చేయించుకోవడానికి ఇప్పుడు మాత్రం చేసుకోవడం జరుగుతుంది. స్టూడెంట్ కాదు, పేరెంట్ వస్తుంది income certificate and caste certificate. And next fifth one మీరు తీసుకున్నట్టయితే కనుక మీ Aadhaar, student Aadhaar and parent Aadhaar, parent Aadhaar కూడా కావాలి. స్టూడెంట్ ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంది, స్టూడెంట్ ఆధార్లో ఏదో పేరు మిస్టేక్ ఉంది, ఇవన్నీ మార్చుకోవాలి. కౌన్సిలింగ్ అవుతుందో లేదో అలాంటి ఆందోళన అవసరం లేదు. మీకు ఈ స్టూడెంట్ కానీ పేరెంట్లో కానీ ఆధార్లో ఏదన్నా తప్పులు ఉంటే సవరించుకోవచ్చు, కానీ ఇప్పుడైతే మాండేటరీ కాదు, ఇప్పుడు అత్యవసరం అయితే కాదు. కౌన్సిలింగ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇందులో ఇప్పటికీ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎటువంటి అవసరం అయితే లేదు. సో మీరు ఉన్నటువంటి ఆధార్ ఏదైతే ఉంటుందో స్టూడెంట్ అండ్ పేరెంట్ ఆధార్, తల్లి తండ్రి యొక్క ఆధార్ అండ్ స్టూడెంట్ ఆధార్ అనేది కంపల్సరీ ఒరిజినల్ రెడీగా పెట్టుకొని ఉంటే సరిపోతుంది. దాంతో తప్పులున్నను ఎప్పటికైనా మనము మార్చుకుంటే బెటర్ కాబట్టి తర్వాత చేంజ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడు చేంజ్ చేసుకున్నా ఒక 2 మంత్స్కి చేంజ్ అయినా కానీ no problem. And sixth one వచ్చేసి మీకు passport size photos, ఫొటోస్ ఒక 4 పెట్టుకోండి. ఆ రోజు మర్చిపోకుండా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఒక 4 పెట్టుకొని ఉండండి. ఓకే, ఇవి వీటికి సంబంధించి మనకు అవసరం ఉండండి. మేజర్గా ఏ సర్టిఫికేట్ సరిపోతాయి. ముఖ్యంగా చాలామంది మిస్టేక్ చేసేది కౌన్సిలింగ్ దగ్గర పోయిన తర్వాత ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, స్టడీ సర్టిఫికేట్ ఒకటి తెస్తారు, ఒకటి తేరు, ఒరిజినల్ తెస్తారు, జిరాక్స్ తెస్తారు, ఒరిజినల్ తేరు. ఇన్కమ్ క్యాస్ట్ ఎప్పుడుదో తెస్తారు, లేదంటే అప్పటికప్పటికి అప్లై చేసుకొని స్లిప్ ఎత్తుకొని వస్తారు. ఓకే, ఇలాంటివన్నీ పెట్టుకోకుండా ముందుగా రెడీ చేసుకోండి. సో ఈ సర్టిఫికెట్స్ అన్ని మేజర్గా ముందుగా రెడీ చేసుకొని ఇక్కడ ఈ 10 రోజుల్లో ముందుగానే ఎంత ముందుగా అయితే కనుక అంత ముందుగా చేసుకోండి. వీటికి తెచ్చుకోవడానికి ఒకసారి 10 to 15 days కూడా టైం పడుతుంది ఇన్కమ్ క్యాస్ట్లో కూడా. సో ఈ ముందుగా రెడీ చేసుకొని ఒరిజినల్ అన్ని తీసుకున్న తర్వాత కౌన్సిలింగ్ ఎప్పుడైతే మీకు డేట్ ఇస్తాడో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు ఈ సర్టిఫికేట్స్తో పాటు 3 సెట్స్ జిరాక్స్ తీసుకెళ్ళండి. ఓకేనా? అక్కడ ఒక సెట్, 2 సెట్లు అక్కడ ఇచ్చేసేయండి. ఓకే, ఒక సెట్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకే, ఒరిజినల్ కూడా వాళ్ళు తీసుకొని స్టాంప్ వేసుకొని నీకు ఒక సర్టిఫికేట్ ఇస్తాడు, నా సర్టిఫికేట్స్ రిసీవ్ అయినాయి అనేసి. ఆ సర్టిఫికేట్ తీసుకొని నీకు login ID, user ID and password ద్వారా, నీకు ఇచ్చినటువంటి పాస్వర్డ్ ద్వారా నువ్వు ఇంట్లో నుంచి అయినా కానీ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఒక 2 or 3 డేస్లో నీకు మళ్ళీ ఎక్కడ సీట్ వచ్చిందని అనౌన్స్మెంట్ చేస్తారు. సో ఆప్షన్స్ కూడా చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఎలా ఆప్షన్స్ పెట్టుకోవాలనేది కూడా నేను క్లియర్గా తర్వాత కౌన్సిలింగ్ డేట్స్ వచ్చిన తర్వాత నేను చెప్తాను. ఓకే, మరి వీటితో పాటు ఇవి రెడీ చేసుకోవడానికి ఒక 2 or 3 days ముందుగా చూసుకోండి. మరి వీటితో పాటు ఏం చేస్తారంటే, మీరు ఎలాగూ పాలిసెట్ పోతారు కదా, ఎలాగూ పాలిటెక్నిక్ పోతున్నారు, అందులో మీరు చదవాల్సింది first year, second year and third year. ఈ 3 ఇయర్స్లో సెకండ్ ఇయర్ అండ్ థర్డ్ year గురించి వదిలేసేయండి. నెక్స్ట్ హైయర్ స్టడీస్లో మీరు ఫస్ట్ ఇయర్ వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఏమేమి సబ్జెక్ట్ ఉంటాయని ఒకసారి మీ సీనియర్స్ ఉంటే ఎవరైనా ఉంటే వాళ్ళని కనుక్కోండి. లేదంటే గూగుల్లో సెర్చ్ చేసి first year syllabus for polytechnic students అని టైప్ చేసి చూడండి. ఇందులో ఫస్ట్ ఇయర్లో మనకి ఏముంటాయి? Maths and physics and chemistry, maths, physics, chemistry and computer programming and basic electricals, అదే బేసిక్ ఎలక్ట్రానిక్స్, ఇలాంటివన్నీ ఇంజనీరింగ్ డ్రాయింగ్ లాంటి సంథింగ్ గ్రూప్స్ బ్రాంచ్ సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి. మనం ఇందులో మ్యాథ్స్ అయినా, ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా, కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అయినా వీటి సబ్జెక్ట్స్ గురించి ఒకసారి అట్లా ఫోకస్ చేయాలి. ఎందుకంటే మీరు కాలేజీలో అడుగుపెట్టిన తర్వాత ఎప్పుడు కాలేజీలో అడుగు పెడతారు, కౌన్సిలింగ్ అయిపోయి మీకు ఫాస్ట్ ఫాస్ట్గా మిడ్ ఎగ్జామ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా 1 మంత్లో మీకు ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ స్లిప్ టెస్ట్లు ఇలాంటివి ఉండవు. సో అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ప్రిపేర్ అవ్వకోకుండా ఇప్పుడు ఏదైతే ఒక ఖాళీ సమయం అనేది మనకు 1 month 1.5 month అనేది మనకు టైం ఉంటుందో, ఈ టైమింగ్లో వీటికి సంబంధించి ఒకవేళ టెక్స్ట్ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్స్, లేదంటే ఒక కోర్స్ ఏదైనా ఉంటే కనుక ఆ కోర్స్ కూడా తీసుకొని తీసుకోవచ్చు.
మరి ఈ పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కోర్స్ అనేది మన పీవీఆర్ ఇన్స్టిట్యూట్ యాప్లో అయితే కనుక ఉంది. మన పీవీఆర్ ఇన్స్టిట్యూట్ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో diploma first year mathematics course అందులో ఉంది. అందులో ప్రతి ఒక్క చాప్టర్ మీకు సులభంగా కాన్సెప్ట్ సులభంగా అర్థమయ్యే విధంగా కాన్సెప్ట్ ప్లస్ ప్రతి ఒక్క ప్రాబ్లం మీకు క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఇవంతా మీరు 1 మంత్లో అనేది నేర్చుకోవచ్చు. రేపు డైరెక్ట్ కాలేజీలో పోయిన తర్వాత మీరు మిగతా స్టూడెంట్స్ కన్నా కొంత ఫాస్ట్గా ఉండొచ్చు, మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, మిడ్ ఎగ్జామ్స్లో కూడా టాప్ స్కోర్ తెచ్చుకోవచ్చు. వాటితో పాటు ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ కూడా మనకు చాలా ఈజీ అయిపోతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టైంను ఎమర్జెన్సీ అయినటువంటి ఈ సర్టిఫికెట్స్ యూజ్ చేసుకొని మీ ఖాళీ సమయాన్ని ఈ కోర్స్తో మీరు ఫిల్ చేసుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ అనేది, ఫస్ట్ ఇయర్ అనేది మీకు చాలా సులభంగా అర్థమవుతుంది కూడా. సో మీకు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏదైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఒకవేళ ఆ నెంబర్ మొబైల్ అనేది స్విచ్ ఆఫ్లో ఉంటే మీరు ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేసినట్టయితే, స్విచ్ ఆఫ్ ఎందుకు ఉంటుందంటే ఏదైనా క్లాసెస్లో మేము ఆఫ్లైన్ క్లాసెస్లో ఉండడం ద్వారా మొబైల్ ఆఫ్లో కూడా ఉండొచ్చు. సో మీరు వాట్సాప్ ద్వారా చేసినట్టే మీకు రిటర్న్ కాల్ అనేది కూడా మేము చేస్తాము. సో వీటికి సంబంధించిన కోర్సు చాలా తక్కువ ఫీజుతో కేవలం మీకు 1000 రూపీస్కే ఉంటుంది. కొన్ని ఆఫర్ ప్రైజెస్తో కూడా మీకు అది ఇంకా తగ్గే అవకాశం కూడా ఉండొచ్చు. Okay, thank you.